నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని తొమ్మిదవ వార్డు ఏకలవ్య నగర్ నందు నేడు ఎస్టీ సబ్ప్లాన్ నిధులతో చేస్తున్న త్రాగునీరు పైప్ లైన్ పనులు నిలిపివేయాలి అంటూ జేసీబీ వద్ద ధర్నా నిర్వహించి అందరూ స్వచ్ఛందంగా పైప్ లైన్ ఇక్కడ వద్దు అంటూ కొంతమేరకు పూడ్చివేశారు. ఇక్కడ ఇంత జరుగుతూ ఉన్న మున్సిపల్ అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతో పలు అనుమానాలకు దారితీస్తుంది. వివరాల్లోకి వెళితే గత ఇరవై సంవత్సరాలుగా వెంకటగిరి పట్టణంలోని ఎస్టీలు ఏకలవ్య నగర్ నందు నివాసం ఉంటున్నారు. ఇక్కడ నూట ఇరవై కుటుంబాలు, నాలుగు వందల మంది జనాభాలో రెండు వందల మంది పైగానే ఓట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ నివసిస్తున్న ప్రజలు పట్టణంలో ఉన్న త్రాగడానికి నీరు లేక దప్పిక రాజ్యంలో నీటి కోసం విలవిల్లాడుతున్నారు. స్థానిక వీవర్స్ కాలనీ నుండి వ్యర్థ పదార్థాలతో వస్తున్న మురికి నీటి కుంట నీరు త్రాగి రోగాల బారిన పడుతున్నారు. ప్రజలు ఎంతో కాలంగా కనీసం త్రాగడానికి నీరు లేకపోవడంతో ఎస్టీ సబ్ప్లాంట్ నిధులతో మాకు కల్పించవలసిన నీటి వసతిని మున్సిపల్ అధికారులు, డబ్బు ఉన్న వాళ్ళు కలిసి మాకు లేకుండా అన్యాయం చేస్తున్నారు అంటూ ప్రభుత్వ అధికారుల పనితీరును తీవ్రంగా ఖండించారు. ఈ కాలనీ వాసుల ఆందోళనకు మద్దతుగా పేదల త్రాగునీటి కోసం వార్డు కౌన్సిలర్ కళ్యాణి వీరికి మద్దతు పలుకుతూ మున్సిపల్ అధికారుల పనితీరును తీవ్రంగా వ్యతిరేకించారు. అంతేకాకుండా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సమక్షంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నందు వీరికి త్రాగునీటి వసతిని అందించాలని తీర్మానించిన అధికారుల చేతవాటంతో వీరికి తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. అనంతరం స్థానిక రాజారెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ అధికారుల వైఖరిని తీవ్రంగా ఖండించారు.
పాస్ అవుతుండయి. ఆ మురికి నీళ్ళు తాగి పిల్లకాయలు పెద్దలు మొత్తం హాస్పిటల్ పాలవుతుండే.
పేరు చేసుకునేది ఆడ ఆర్డర్ వేస్తేమో ఇలా ఇళ్ళకి పంపించేది, రోడ్లు కాడించి, కాడించి, ఇల్లు కాడించి.
తాగేసుకోవడం మరి ఎట్లా? ఇల్లు లేని ఇల్లు వాకిలు లేని వాళ్ళకి ఏమి ఏమి లేని బజార్కు నీళ్ళు వేసినారే. మేము ఉండే బజార్కు నీళ్ళు ఎట్లా పోయింది, రోడ్డు ఎట్లా పోయింది? మేము తాగే నీకు కాపురాలు ఉండే ఇళ్ళకి నీళ్ళు ఎందుకు వేయటం లేదు?
లో ఉన్నమాటాగా అడుగుతుండేది. పిల్లకాయలకి మాకు గండాలు వచ్చి జబ్బులు వచ్చి ఒక్కొక్క పిల్లకి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అవుతుంది. ఆ బోరింగ్ లో పైపులకి మురికి నీళ్ళు అంతా పాస్ అవుతుంది. ఆ నీళ్ళే దాగి చేస్తుండము. మా ఇళ్ళకి మొత్తము మురికి నీళ్ళే, ఆ రోడ్లు లేవు, ఆ మట్టి లేవు, ఆ ఈదు కుళాయిలు లేవు.
అల్లాడిపోతున్నాం, చచ్చిపోతున్నాం ఆడబడి.
ఉందండి, నీళ్ళు లేక పిల్లోళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నాము. చెరువులో అసలు నీళ్లు లేవు. చాలా బా చాలా బాధగా ఉంది మాకు.
ఆ నీ ఆ బోరింగ్లో నీళ్ళు
మాకు వేయాల్సిన కుళాయిలు పక్కన వేసుకుంటున్నారు. ఈ చోట్లు లేని ఇల్లు లేని దగ్గర వేసుకుంటున్నారు. మాకు చాలా మంది జనాలు ఆడ ఏం కుళాయిలు ఏమి లేవు సార్.
మాకు ఏకలి కాలనీకి మాకు మాత్రం నీళ్లు రావటం లేదు. మూడు రోజులకు ఒక నీళ్లు, నాలుగు రోజులకు ఒక నీళ్లు.
అసలు కుళాయిలు నీళ్ళు
కుళాయిలే కుళాయిలకి నీళ్లు లేవు. బాధపడి అప్పులు పడి సప్పులు పడి కుళాయి వేసుకొచ్చి కూడా ఆ కుళాయికి కూడా నీళ్లు వదలలేవు. మేము ఎట్ట చచ్చేది?
బాధ.
వచ్చేది ఆ నీళ్ళు వచ్చి రెండు బిందెలు వస్తే టక్కన ఆపేసేది. మేమేమో బోర్లు వేసుకొని పోయేది.
నీళ్లు లేక పిల్లకాయలందరూ పెద్దోళ్ళందరూ ముసలోళ్ళందరూ బాధపడుతుండ్రు. ఎస్టీడు అని ఆడ మాట్లాడుకుంటారు ఆఫీసులో. ఈడకు రాగానే రోడ్లు కాడించి, కరెంట్లు కాడించి, నీళ్ళు కాడించి వాళ్ళే ఆక్రమించుకుంటారు. ముందు ఇళ్ళ వాళ్ళు, ముందు ఈది వాళ్ళు.
తన్ని కొడిపో తన్ని
మరి వెనకబడి ఉండే వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది? మరి అది సమాయించాలి కదా, ఎవరో ఒకరు వచ్చి ఆర్డర్ వేయాలి కదా ఆడేయమని.
ఆ ఊరికి
ఈడ ఇల్లులు లేకుండా చోట్లు లేకుండా ఉండే కాడ నీళ్లు లేచారు, బోరింగ్లు వేపిస్తుండ్రు, పైపులు వేపిస్తుండ్రు. ఈడ ఏమన్నా జనాలు ఉండరా? ఏమన్నా మీటింగులు ఉండయా? ఏముండయి? ఈ ఎవరికో ఒకరికి ఇచ్చే ఆడకి ఇచ్చేలోకి ఈడకు తీసుకొచ్చి వేసినారు ఇంకొక కాడ. మరి ఇంకొక కాడికి తీసుకొచ్చి వేసినారు. మరి ఆడ ఉండేవాళ్ళు ఏం తాగాలని? ఆ చెరువులో ఉండేది, టౌన్లో ఉండే మురికి నీళ్ళంతా వచ్చి ఆడ చేరినారు. ఐదు మంది ముసలోళ్ళు ముతకోళ్ళు చచ్చిపోయా. ఇంకా చిన్న పిల్లకాయలు తాగుతుండే వాళ్ళకి డబ్బులు కావాలా జబ్బులు వస్తే.
వెంకటగిరి మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు ఏకలవ్య నగర్. ఏకలవ్య నగర్లో రెండు వందల మంది ఎస్టీలు ఉన్నారు. నూట పది కుటుంబాలు ఉన్నాయి. ఈ ఎస్టీ కాలనీ ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ఒక రెండు మీటర్ల సిమెంట్ రోడ్డు ఒక్క రోడ్డు మాత్రమే వేసి ఉంటే ఆ రో వీళ్ళు డేరాలు వేసుకొని వర్షాలు వచ్చినప్పుడు ఆ రోడ్ల మీద ఉండేవాళ్ళు. రోడ్ల మీద ఆ డే డేరాల కిందకి నీళ్ళు వచ్చినప్పుడు రోడ్డు మీద ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఏకలవ్య నగర్లో అభివృద్ధి అనేది లేదు. ఇక్కడ మన రెండు వేల పదహారులో S T supply S C supply grant ఒక కోటి పదహైదు లక్షలు, మొత్తం మా మున్సిపాలిటీకి అంతా ఏడు కోట్లు వస్తే ఈ కాలనీకి ఒక కోటి పదహైదు లక్షలు పెట్టించినాం రోడ్లు, డ్రైన్లకి, పైప్ లైన్లకి. కానీ ఈ ప్రభుత్వము నిర్లక్ష్య వైఖరితో ఆ వర్కులు సకాలంలో చేయకుండా వర్కులు ల్యాప్స్ అయిపోయినాయి. ఇప్పటి వరకు ఈ కాలనీలో త్రాగునీటి వసతి కానీ, పైప్ లైన్లు కానీ డ్రైన్లు కానీ ఏమీ లేవు. అదేవిధంగా ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ గ్రాంటు రెండు వేల పదిహేడు ఒక కోటి డెబ్బై లక్షల దాకా సుమారు విడుదలైతే దాన్ని లాస్ట్ ఇయర్ సమ్మర్లో వేయాల్సిన పైప్ లైను ఇప్పటి వరకు వేయకుండా ఈ మధ్య ఈ ప్రజల గోడిని మేము ఒకటికి పది సార్లు చెప్పుకుంటే మొన్న తొమ్మిదవ వార్డులో రెండు వేల ఐదు వందల ఇరవై మీటర్లు శాంక్షన్ చేసినారు. రెండు వేల ఐదు వందల ఇరవై మీటర్లు శాంక్షన్ చేస్తే ఒక్క దగడకోని కరెక్ట్గా ఎస్టిమేట్ ప్రకారము నేమ్ ఆఫ్ the work చేయకుండా కాంట్రాక్టరు డిఈ గారు ఏఈ గారు కుమ్మక్కయ్యి ఎక్కడ ఇల్లు లేకుండా ఉంటాయో అక్కడే వేసినారు. ఈ ఎస్టీలకి ఒక వీధిలో నుండి వచ్చే మురికి నీళ్ళంతా ఈ ఎస్టీ ఏరియాలో వచ్చి పడతాయి. ఒక గుంట ఉంటే ఆ గుంటలోకి వస్తాయి. ఆ గుంట పక్కనే బోరు, ఆ బోరు చుట్టూతా ఇల్లు, ఆ బోరులో నీళ్లు తాగి వాళ్ళు అనారోగ్యంగా ఉంటే కనీసం పట్టించుకునే దానికి లేకుండా ఉంది. కనీసం మేము ఎంత ప్రయత్నించినా కానీ ఉపయోగం లేకుండా పోతున్నది. వారం క్రితం ఎస్టీలకు పైప్ లైన్ వేస్తామని చెప్పి ఈరోజు ఇల్లు లేని కాడ పైప్ లైన్ వేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసమో చూడాలి. ఈ
ఇక్కడ తొమ్మిదో వార్డులోని ఏకలవ్య నగరు ఎస్టీలు కనీసం రెండు వందల మంది జీవిస్తున్నారు. వాళ్ళకి కనీసం నీటి వసతి నీటి వసతి కూడా కల్పించలేని పరిస్థితుల్లో మన మున్సిపాలిటీ ఉంది. ఇక్కడ వాళ్ళకి పైప్ లైన్లు, రోడ్లు, డ్రైన్లు అన్నీ ఎస్టీ సప్లాన్లు ఇస్తామని చెప్పి మేము పోరాడి పోరాడి కోటి పదహైదు లక్షలు శాంక్షన్ చేయించాము. వాళ్ళు కమిషన్ల కోసం చర్చించుకునే లోపలే అది ఆ గ్రాంట్ అంతా రిటర్న్ వెళ్ళిపోయడం జరిగింది. ఎస్టీలకి కనీసం ఈరోజు తాగడానికి నీళ్ళు లేక ఇరవై కుటుంబాలు చెరువు దగ్గర ఉంటే వాళ్ళకి కాలనీలోని ఎమ్మెల్యే గారి వీధిలో మురికి వాటర్ అంతా ఆ గుంటలోకి వచ్చి వాళ్ళకి మురికి నీళ్లు తాగి చాలా జబ్బులు జబ్బులు బారిన పడుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మా వారిలో ఉండడం మేము ఎంతో సంతోషపడ్డాము, ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆనందపడ్డాము. కానీ కొంచెం కానీ ఇప్పుడు పది సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నారు. కానీ గతంలో ప్రభుత్వం లేదు, ఏం చేయలేకపోయాను అని ఆయన చెప్తూ వచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే మా వార్డులో కానీ కనీసం ఏకలవ్య నగర్ ఎస్టీలకు కానీ ఏది అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు.
కమిషన్ల వల్ల నిధులు వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఏ కమిషన్లో ఏ నిధులమ్మా అవి?
S T sub plan S T sub plan నిధులు ఏడు కోట్లు శాంక్షన్ మున్సిపాలిటీకి వస్తే కోటి పదహైదు లక్షలు తొమ్మిదో వార్డులో ఏకలవ్య నగర్కి మాత్రం చేశారు. అవి రిటర్న్ వెళ్ళిపోయేంత వరకు వాళ్ళు చర్చించుకోవడానికే సరిపోయింది.
ఏం చర్చలు జరిపారు? ఎవరి మధ్యలో అమ్మా?
డిఈలు, అధికార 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 పార్టీ నాయకులు వాళ్ళు చర్చించుకునే లోపలే అవి రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. టైం అయిపోయి అవి వచ్చేస్తాయి అని చెప్పని రోడ్లు మొత్తం క్లీన్ చేసేసారు జేసీబీలు తెచ్చి. వాళ్ళు మా ఎస్టీ నగర్ వాళ్ళంతా రోడ్లు వచ్చేస్తాయి రోడ్లు వచ్చేస్తాయి అన్నారు. అదంతా లోడేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఈ విషయం తెలియదు కదా, మాకు రోడ్లు వేయలేదు మాకు రోడ్లు వేయలేదు అనేసి వాళ్ళు అడుగుతూ వచ్చారు. మేము కనీసం నాలుగు సంవత్సరాల నుంచి పైప్ లైన్లు వేయమని అడగగా రెండు వేల చిల్లర రెండు వేల రెండు వందల యాభై మీటర్లు నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఇప్పటికి శాంక్షన్ చేసి వేశారు. నేమ్ ఆఫ్ the వర్కుల కింద అసలు ఎస్టీలకి ఎక్కడ ఇల్లు లేని దగ్గర పైప్ లైన్లు వేయడం జరిగింది. నేను ఆ రోజు ఎమ్మెల్యే గారిని అడిగాను, కౌన్సిల్ మీటింగ్లో అడిగినప్పుడు, సార్ ఇల్లు లేని దగ్గర పైప్ లైన్లు వేశారు సార్, అది ఎవరికి ఉపయోగం లేదు సార్, రెండు మిద్దిళ్ళు మాత్రం ఉన్నాయి అక్కడ అంటే, లేదమ్మా ఎస్టీలకని వేసాము అని చెప్పారు. సార్ మీరు చూడండి సార్, పరిశీలించండి, ఎస్టీలకు సంబంధమే లేదు సార్ అని కూడా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఈరోజు నూట ఇరవై మీటర్లు మళ్ళీ పైప్ లైన్లు పెడితే ఉదయం కూడా వాళ్ళకి వేస్తామని చెప్పి ఇల్లు లేని దగ్గర పైప్ లైన్లు వేయడం జరిగింది. అందుకని ఆ వర్క్లో ఆపేసాము. వాళ్ళు వాళ్ళు అందరూ వచ్చి మేము ఆపేయడం జరిగింది.
ఇది మన మున్సిపల్ చైర్పర్సన్ దృష్టికి, కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారా మీరు?
తీసుకెళ్ళామండి. వాళ్ళు అట్లా నిన్నగానే డిఈ చైర్మన్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన దగ్గర వేయండి, ఏకలవ్య నగర్కి వేయండి అని చెప్పారు. మళ్ళీ ఏం చర్చలు జరుపుకున్నారో తెలియదు. ఈరోజు ఉదయం కూడా చెప్పారు. ఇప్పుడు వచ్చి మాకు తెలియకుండానే, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండానే పైప్ లైన్లు ఇల్లు లేని దగ్గర పైప్ లైన్లు వేస్తూ ఉన్నారు. మేము వచ్చి వర్క్ ఆపేయడం జరిగింది.
వచ్చి మేము ఉన్నాము. దా మధ్యలో వచ్చి డబ్బులు ఉండే వాళ్ళకేమో పైపు పైపు ఎడదాకా ఉన్నారు మాకు. మధ్యలో మధ్యలో వచ్చేమో పైపులు ఎడదాకా వేస్తున్నారు. డబ్బులు ఉండే వాళ్ళకంతా డబ్బులు ఉండే వాళ్ళకంతా మనకి పైపులు ఎడదాకా వస్తున్నారు. మేము చెరువులోకి ఏమో ఒక్కటి లేదు. మాది మాది ఎస్టీ కాలనీ, ఎరుకులోమి ఎరుకులో అయితే మేము ఎరుకులో వరకు పైపులు ఉన్నాయి. మాకు చెరువులోకి రావాల్సిన పైపులు కోరుకుంటున్నాము.
గుండెలో నిమ్ము మనం సిలు వాసన వస్తుంది.
నీళ్లు తాగి.
నీళ్లు తాగి కింద పడిపోయి అల్లాడిపోతున్నాం. జ్వరాలకి నీళ్లు లేక అల్లాడిపోయినాం నాయన. పొద్దు నుంచి తిరుగుతుండే హాస్పిటల్కి. ఆ నీళ్ళు అయ్యా కుళాయిలు వేస్తారని వేస్తున్నాం వేస్తున్నాం అంటున్నారు. ఎవరు పట్టించుకోవటం లేదు ఆ కుళాయిలు.
పైప్ లైన్ ఉంది, ఇక్కడ వరకు ఉంది. వీళ్ళు డబ్బు ఉండేవాళ్ళు, మాకేమో పైపులు లేవు, ఏమీ లేవు, నీళ్ళు లేవు. ఇప్పుడు ఉండే పైప్ లైన్ అంతా ఇక్కడ దాకా వేసుకొచ్చి చేస్తా ఉన్నారు. అది ఆపేసినాం మేము.
నీళ్ళు నీళ్ళు నీళ్లు రాయి వదలట్లేదు మాకు. రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఉండయి, ఆరోగ్య కార్డులు ఉండయి.
చెప్పేది ఎట్ట చెబుతారులే.
ఎద్దులాగా.
బోరింగ్ నీళ్ళు ఎరుపుగా వస్తున్నాయి.